శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరే నమః. 2019 మార్చి మాసం మీనరాశి వారికి శుభాశుభ మిశ్రమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఎక్కడా కూడా దోషం లేదు. ఆర్థికంగా మీరు అనుకున్నటువంటి సంపాదనను కలిగి ఉంటారు. అవసరాలకి తగినంత ధనాన్ని కూడా చక్కగా ఎప్పటికప్పుడు సమకూర్చుకుంటూ ఉండగలుగుతారని చెప్పుకోవాలి. శుభకార్యాలన్నీ కూడా జయప్రదంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఏవైనప్పటికీ కూడా పనులు మీరు అనుకున్న ప్రకారంగానే వాటన్నిటిని కూడా అడుగులు ముందుకు వేయించుకుంటూ తీసుకువెళ్ళగలుగుతారు. అయితే సమస్య ఎక్కడ వస్తున్నదంటే ఈ మాసంలో రాశి మారుతున్నటువంటి రాహుకేతుల వలన మీకు ఇబ్బందులు వస్తున్నాయి. ఈ 6, 7, 8 తారీఖుల్లో రాశి మారుతున్నటువంటి రాహుకేతువులు ఎవరైతే ఉన్నారో దీనివలన అర్ధాష్టమ రాహుదోషం ఇక్కడి నుంచి 15 మాసాలు మీకు ఉంటుంది. ఈ అర్ధాష్టమ రాహుదోషం వలన విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అలానే పనులు మీరు అనుకున్నంత వేగంగా వెళ్ళవు. ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేసుకుందాం అనుకున్నా, వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాహు అంటేనే మాయ, అంతా మాయగా ఉంటుంది. ఇవాళ సాయంకాలం ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోతా, ఈ సాయంకాలం అంతా ఇలా కులాసాగా గడిపేస్తా, ఏదో ప్లాన్ వేసేసుకుంటారు మీరు ప్రశాంతంగా ఉండటానికి. అదే సమయానికి ఏదో ఒకటి ఇబ్బంది వస్తుంది, ఈ ప్లాన్ అంతా తలకిందులు అవుతుంది, మీరు అనుకున్న ప్రశాంతత అంతా కూడా భంగం అవుతూ ఉంటుంది. అందుకని దేన్ని కూడా ప్లాన్ ప్రకారంగా తీసుకునేటువంటి ప్రయత్నాలు చేయకండి. అమ్మయ్య హాయిగా ఉందాం, సుఖంగా ఉందాం, అది కుదరని పని. కానీ హాయిగా సుఖంగా ఉండటానికి కుదరదు అనుకున్నప్పుడు అంతో ఇంతో కష్టపడి మనకి ఇంకో రూపాయి ఎక్కువ వస్తుందా రాదా చూసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడమే చెప్పదగినటువంటిది. కనుక ఆ ప్రకారంగానే మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. విద్యార్థిని విద్యార్థులు అధికంగా శ్రమించాలి, ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి చదువు మీద. అన్నీ చదివేసుకున్నాం, అన్నీ జ్ఞాపకం ఉన్నాయన్నట్టుగానే ఉంటుంది. పరీక్ష దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏమీ గుర్తురాదు. అందుకని బాగా ఎప్పటికప్పుడు 4 సార్లుగా చదువుకుంటూ ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. వృత్తి ఉద్యోగాల పరంగా చేసుకునే మార్పులు చేర్పులకు ఇదంత అనుకూలమైనటువంటి కాలం కాదు. అలానే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి, అక్కడ ఉద్యోగాలు కావాలి, అక్కడ చదువులు కావాలనుకునేటువంటి వారికి కూడా ఇది అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. ఇక్కడ నుంచి 15 మాసాలు అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. అందుకని ఈ విషయాలు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. మీరు స్థిరాస్తులకు సంబంధించి అంటే ఒక ఇల్లు కడదాం అనుకున్నారు, ఒక కారు కొనుక్కుందాం అనుకున్నారు, లేకపోతే ఒక స్థలం కొనుక్కుందాం అనుకున్నారు, వీటికి ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. అలానే మీరు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. అలా ఎక్కువ పెట్టుబడి పెడుతున్నప్పుడు రాబోయేటువంటి కాలంలో మనం అమ్ముకుంటే అంత ధనం వస్తుందా, అంతకు రెట్టింపు వస్తుందా, లేదా అసలుకి తగినంత వస్తుందా, ఇవి 1-4 సార్లుగా ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందే తప్ప ఏదో ఒక రకంగా ముందులే కానీ పని అయిపోతుంది కదా అనేటువంటి తొందరపాటుకు మాత్రం మీరు లోన్ అవ్వటం చెప్పదగినటువంటి సూచన కాదు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు మాత్రం సంపూర్ణంగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. మిత్రులైనటువంటి వారికి అప్పులిచ్చి నష్టపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక ఎవ్వరికీ అప్పిచ్చేటువంటి ప్రయత్నం మాత్రం మీనరాశి వారు చేయకండి. ఇటువంటి సమస్తమైనటువంటి దోషాల నుంచి కూడా బయటపడడానికి మీనరాశి వారు ఈ మాసం అంతా మానకుండా అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని రోజుకు 9 సార్లు తక్కువ కాకుండా పారాయణ చేయడం, అలానే ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయడం చేసుకుంటూ వెళ్తున్నట్లయితే చాలా వరకు మెరుగైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. వచ్చే మాసం మీనరాశి వారి మాసఫలాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.